అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో సికిల్ సెల్ ఎనిమియా రహిత గిరిజన సమాజమే లక్ష్యంగా ఏజెన్సీలో సికిల్ సెల్ ఎనిమియా నివారణపై గిరిజనులను చైతన్యం చేయాలని సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ పాడేరు ప్రాజెక్టు అధికారి వి అభిషేక్ స్పష్టం చేశారు. ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్లో భాగంగా గిరిజన సంక్షేమ శాఖ విజయవాడ నుండి పంపించిన ప్రచార రథాలను గురువారం ఐటీడీఏ కార్యాలయం వద్ద పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2047 నాటికి సికిల్ సెల్ ఎనిమియా నిర్మూలించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లక్ష్యంగా నిర్దేశించాయని చెప్పారు. ముందుగా 2 ప్రచార వాహనాలు పాడేరు చేరుకోనున్నాయని, మరో 4 వాహనాలు త్వరలో పాడేరు వస్తాయన్నారు. పాడేరు డివిజన్ పరిధిలో 35 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిధిలోని గిరిజన గ్రామాలలో సికిల్ సెల్ ఎనిమియాపై ప్రచారం చేసి గిరిజన రైతులకు అవగాహన కల్పించాలని చెప్పారు. ప్రచార రథం వచ్చిన సమయంలో సంబంధిత వైద్యాధికారి, వైద్య సిబ్బంది, గ్రామ సర్పంచ్లు భాగస్వామ్యం కావాలన్నారు. పాడేరు ఐటీడీఏ పరిధిలో 1.10 లక్షల మందికి సికిల్ సెల్ ఎనిమియా పరీక్షలు నిర్వహించగా 1050 మందికి సికిల్ సెల్ పాజిటివ్ వచ్చిందని, కన్ఫర్మేటివ్ పరీక్షలు నిర్వహించి 650 మందిని గుర్తించి తగిన మందులు సికిల్ సెల్ ఎనిమియా పింఛన్ మంజూరుకు సిఫారసు చేయడం జరిగిందన్నారు.
It is a biconvex oxygen that is needed to the entire body. So when there is in this disease people, they don't, when there is it assumes a sickle cell, crescent, sickle cell, sickle shape.
వీళ్ళకి ఇలా ఒక చిన్న సెమీ crescent లాగా ఉంటుంది కదా,
Sickle shape.
Sickle is like a, yes
నెలవంకలాగా.
కొడవలి, కొడవలి sir, కొడవలి.
sir, yes sir, కొడవలి shape. So this sickle of that lack of passage, free flow through the blood vessels, extreme peripheries, they don't get blood, gets obstructed.
ఆహా.
So they develop, వస్తుంది sir.
So వీళ్ళకి ఆలస్యం కూడా కొంచెం త్వరగా వస్తుందా మనం ఇప్పుడు కొండ ఎక్కితే?
సికిల్ సెల్ crisis అంటారు కదా sir.
Because yes, because they, that is because they don't carry sufficient oxygen.
Oxygen.
So oxygen carrying capacity of the red blood cells which are distorted gets decreased. So that's why they develop all these things. And this distorted red blood cell gets destroyed very easily. So automatically they develop jaundice.
ఆహా. Okay.
And because of that, they develop swelling of the legs and lack of blood supply to the periphery. So that's why this is called sickle cell crisis. And ultimately the liver is not able to metabolize all these distorted.
ఇది sir, ఇక్కడ ఇచ్చారు సార్, బాగా వచ్చారు sir బొమ్మలు కూడా. Swelling of hands.
Yes.
ఇది మనకి ఇలా ఉంటుంది, మనకి disease ఉన్న వాళ్ళకి ఇలా ఉంటుంది.
Yes, sir, normal blood cell ఇట్లా ఉంటుంది.
Dumbbell shape sir మనది నార్మల్, బైకాన్వెక్స్.
ఆహా.
Biconvex disease.
అదే ఇడ్లీ లాగా Almost like
Almost, sir. Like
ఈ
it gets swollen, sir, because of the initial stages of the lack of blood supply, they get swollen.
వస్తాయి sir.
కాలు చేతులు అన్నీ.
It gets swollen because of the stagnant
పేల్నెస్ వస్తుంది సార్, ఇది paleness.
చేయి చూడండి సార్ ఎంత బాగుంది. అది నార్మల్ సార్, పైది కింది డిసీజ్.
డిసీజ్డ్ పర్సన్. ఈ ఓపెన్ స్పేస్ని ఎలా వాడతారు? ఇక్కడ నుంచి వాళ్ళు గ్రామ సభలాగా పెట్టి
ఇప్పుడు
సార్
సర్పంచ్ని ఎక్కించాలి. పిహెచ్సిస్ అన్నిటికీ సర్క్యులర్ పంపించండి.
అలాగే సార్,
ప్రతి పిహెచ్సి డాక్టర్ ఫాలో చేయాలి.
అలాగే sir,
Sarpanch and then panchayat secretary, ASHA, లోకల్ అందరూ ఒక చిన్న ఇదిలాగా చేయాలి, లేకపోతే యూస్లెస్ అయిపోద్ది.
లోకల్గా అలాగే సార్. అవును సార్, అవును సార్.
మన వికసిత్ భారత్ బల్ల తిరిగినట్టు.
చిన్న గ్రామ సభ మాదిరి పెట్టి సార్.
అది మనం ఒక 8 వరకు హ్యాబిటేషన్స్ కవర్ అయ్యేటట్టు సార్.
మీకు చెప్పారా ఇది నిన్న షెడ్యూల్ ఇచ్చి ఉన్నారు.
సార్ సార్ నేను ట్రైనింగ్లో ఉండిపోయినాను సార్.
నో ప్రాబ్లం. ఈ షెడ్యూల్ని ఫాలో అవ్వాలి ఈ బండి.
నేను ఫాలో చేస్తాను సార్.
ఇది యాక్చువల్లీ మండల్ వారీగా ఉంది. రెండు మండలానికి ఒక బళ్ళు ఉంది.
సబ్ సెంటర్స్
సబ్ సెంటర్
అలాగే
మెన్షన్ చేస్తాం. అన్ని సబ్ సెంటర్లో
వారీగా
అలాగే సార్,
కవర్ అయ్యేటట్టుగా
ఆ డేట్లో ఆ సబ్ సెంటర్ దగ్గర వెళ్ళి ఇది కవర్ చేయాలి.
అలాగే సార్.
100% హ్యాబిటేషన్స్ కవర్ చేయలేము, కానీ అట్లీస్ట్ డైలీ
ఎక్కడెక్కడ ఎఫ్పిసి జరుగుతుందో అక్కడ అన్ని పంపించండి.
ఎఫ్పిసి best sir అది.
ఒక 6 to 7 8 కవర్ చేయలేము సార్.
100% హ్యాబిటేషన్స్ కవర్ చేయలేము మనం. మనకి ఉన్న
ఇది ఒక
అదే
3000 మీరే
కాపీ తీసుకుంటా సార్ నేను. ఒక కాపీ.
తీసుకోండి సార్. ఆ పక్కనే
అది ఇది ఉంది బస్సులో, ఇది ఉంది. ఇది ఈ పోస్టర్ బస్సులో, బస్సు వెనక చూసాను.
దగ్గు, ఆయాసం పదే పదే వచ్చే మరియు రక్తహీనత.
ఇదిగో సార్ స్టిచ్చింగ్ పోస్టర్స్ కూడా ఉంది సార్.
చేస్తుంది, బట్ I
చాలా చక్కగా, చాలా చక్కగా చెప్పారు, రాస్తారు కూడా సార్.
పాంప్లెట్స్ పాంప్లెట్స్ కూడా మనకి
ఓపీలో
ఇది కూడా పిఎం జన్మనే, ఆదివాసీ న్యాయ మహాబిల్.
మన ఆఫీస్ దగ్గర, స్పందన దగ్గర, రేపు స్పందన దగ్గర
రక్తహీనత సంఖ్య తగ్గడం. ఓకే.
పర్ డే పర్ క్యాంప్కి ఎంత అమౌంట్ ఇదంతా వాళ్ళ టెండరింగ్ అంతా వాళ్ళు చేస్తారు.
మొత్తం టెండరింగ్ 76 లక్షమా?
అవును సార్,
90 లక్షలు అన్ని ఐటీడీఏలు కలిపి.
అన్నీ కలిపి సార్, స్టేట్ లెవెల్ సార్ ఇది.
10,000 కిట్లకి ట్రీట్మెంట్ చేసాం. That means testing చేసాం.
టెస్టింగ్ చేసి
ఎంతమందికి పాజిటివ్ అమ్మా?
1045 ఉన్నాయి
దాంట్లో 1045కి డిస్ట్రిక్ట్
అన్న డిస్టిక్ వైజ్
డిస్ట్రిక్ట్లో.
కాదు వాడారు.
పాడేరు చెప్పండి.
పాడేరులో.
పాడేరులో 600.
సుమారు 650 మందికి పాజిటివ్ అని నిర్ధారించడం జరిగింది.
అలాగే అలాగే.
వాళ్ళకి కన్ఫర్మేటరీ టెస్ట్ చేసేసి 10,000 పెన్షన్కి కన్ఫర్మేటరీ టెస్ట్ చేసిన తర్వాత అప్లై చేస్తాం.
హెచ్పి పెన్షన్ కూడా వైఎస్ఆర్ పెన్షన్. అలాగే సార్, చెప్తాను సార్.
పాయింట్ ఆఫ్ కేర్ అంటారు ఇది చిన్న అది.
రాములు సార్ ఉన్నారు కదా సార్,
ఇది మనం మిషన్ మోడ్లో చేస్తున్నాం. మనకి ఇచ్చిన టార్గెట్ సుమారు 2 లక్షలు. మనం ఆల్రెడీ ఒక 60% చేసేసాం.
చేశాను సార్. ఇంకా కిట్స్ కూడా ఈరోజు మాట్లాడాము సార్ స్టేట్తో, రేపు మొన్న వస్తాం.
మన పిహెచ్ డాక్టర్స్ కిట్స్ ఎగ్జాస్ట్ చేసిన తర్వాత ఇద్దాం.
అలాగే.